హలో అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel story time with Chinnu. ఈ రోజు మనం హిందూ పురాణాలలో అర్ధనారీశ్వర రూపం కథ గురించి తెలుసుకుందాం. అర్ధనారీశ్వర రూపం శివుడు మరియు పార్వతి యొక్క ఐక్యతను సూచిస్తుంది. ఈ కథ భృంగి అనే ముని ఉండేవారు. భృంగి శివ భక్తుడు తన భక్తిలో మునిగి శివుని మాత్రమే ఆరాధిస్తున్నాడు. అతను పురుష శక్తి మాత్రమే ప్రధానమని నమ్మాడు. పార్వతి, ప్రభు, భృంగి మిమ్మల్ని మాత్రమే ఆరాధిస్తున్నాడు. సృష్టిలో నా పాత్రను అతను గుర్తించడం లేదు. అతనికి మన ఐక్యత యొక్క సత్యాన్ని చూపిద్దాం అని అంటుంది. శివుడు నవ్వుతూ, అలాగే దేవి, అతనికి శివ మరియు శక్తి అవినాభావ స్వభావాన్ని చూపిద్దాం. శివుడు మరియు పార్వతి ఒక్కటై అర్ధనారీశ్వర రూపం ధరిస్తారు. భృంగి శివుని ఆరాధించడానికి వస్తాడు. అతను అర్ధనారీశ్వర రూపాన్ని చూసి గందరగోళానికి గురవుతాడు. భృంగి తనలో తాను, నేను శివుని మాత్రమే ఆరాధిస్తాను. అతని అర్ధభాగం చుట్టూ తిరుగుతాను. భృంగి ఒక తేనెటీగగా మారి భృంగి మహర్షి శివుడి చుట్టూ ప్రదక్షిణలు చేయడం ప్రారంభించాడు. కాని శివుడు మరియు పార్వతి అర్ధనారీశ్వర రూపంలో ఉన్నారు కాబట్టి భృంగి మహర్షి విడివిడిగా ప్రదక్షిణలు చేయలేకపోయాడు. భృంగి, నా అజ్ఞానాన్ని క్షమించండి. ఇప్పుడు నాకు అర్థమైంది. భృంగి శాశ్వత సత్యాన్ని నేర్చుకున్నాడు. శివుడు మరియు శక్తి ఒక్కటే మరియు విశ్వం వారి దివ్య సమ్మేళనం ద్వారా నిర్వహించబడుతుంది. సమస్త సృష్టికి మూలం. ఈ కథ ద్వారా మనం పురుష మరియు స్త్రీ శక్తుల సమన్వయాన్ని అర్థం చేసుకోవచ్చు మరియు మన జీవితంలో సమతుల్యతను సాధించవచ్చు. ఓం నమః శివాయ. ప్లీజ్ లైక్, షేర్. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.